బెల్లం కాజా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. హాయ్, హలో, నమస్తే అండి. దివాళీ శుభాకాంక్షలు. మా ఇంట్లో అయితే దివాళీ స్పెషల్గా బెల్లం కాజాలు అయితే వండుతున్నానండి. పిండిలో అయితే రెండు స్పూన్ల నూనె, రుచికి సరిపడా సాల్ట్ వేసి చపాతీ పిండి కలిపినట్టే కలుపుతున్నానండి. ఇంట్లోనే ఈజీగా హెల్తీగా వండుకోవచ్చండి. ఇంట్లో చేసుకునేవి మన హెల్త్కి కూడా చాలా మంచివి. ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి ఎంత తిన్నా పర్లేదండి. బయట ఫుడ్ కంటే ఇంట్లో ఫుడ్ చాలా మంచిది అండి. డాక్టర్స్ కూడా అదే చెప్తున్నారు ఈ మధ్య అయితే, ఇంట్లోనే వండుకో తినండి అంటూ. చపాతీలా చేసి అయితే హోల్ చేస్తున్నానండి. అటు ఇటు తిప్పుతూ మడత పెడుతున్నాను. పిల్లలు ఇంట్లోనే ఉన్నప్పుడు వీడియో చేయాలంటే చాలా కష్టమండి. ఏదో ఒక సౌండ్స్ ఖచ్చితంగా చేస్తూనే ఉంటారు. నేనైతే గోధుమ పిండితో అయితే చేస్తున్నానండి, హెల్తీగా ఉండాలి కదా అని చెప్పి. కాజా హోల్ అయితే చాలా బాగా వచ్చినాయండి. మీలో ఎంతమందికి స్వీట్స్ అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు స్వీట్స్ కానీ కర్రీస్ కానీ ఏమైనా రెసిపీస్ కావాలి కొత్తగా అనుకుంటే మన ఛానల్లో కామెంట్ చేయండి. ఛానల్లో వీడియో తీసి అయితే అప్లోడ్ చేస్తాను. నేను తీసుకున్న రెండు కప్పుల పిండికి అయితే పన్నెండు వచ్చినాయండి. పన్నెండు కాజాలు అయితే వచ్చినాయి. అదే కప్పుతో ఒక కప్పు బెల్లం అయితే తీసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నానో అదే కప్పుతో వాటర్ కూడా వేసుకుంటున్నానండి. మంచి ఫ్లేవర్ కోసం అయితే యాలకుల పొడి అయితే వేస్తున్నాను. చూడండి, పానకం అయితే దగ్గరికి అయిపోయింది. ఆయిల్ కాగాక చేసి పెట్టుకున్న కాజాలు అయితే వేస్తున్నానండి. వేసి లో ఫ్లేమ్లో ఎట్టే బాగా వేయించుకోవాలి. కాజాలు అయితే మంచిగా వేగుతున్నాయండి. అటు ఇటు బాగా వేయించి ప్లేట్లోకి అయితే తీస్తున్నాను. పానకం మరిగించి పక్కన పెట్టుకున్నాం కదా, అందులో అయితే వేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చినాయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మా బాబు అయితే కాజాల కోసం చాలా కంగారు పడుతున్నాడు.